బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము పదమూడు వందల ఇరవై ఏడు లైవ్ ఎపిసోడ్లో జ్యోతి ప్రకాష్ భాయ్ అనంత్ భాయ్ మధ్య జరిగినటువంటి డిస్కషన్ డిఎన్ఏ గురించి. డిఎన్ఏని కనుక్కుని రెండు నక్క పిల్లలను తయారు చేశారు సైంటిస్టులు. అలాగే ఇప్పుడు డైనోసార్లు కూడా మళ్ళా రీబర్న్ అవుతారా, మళ్ళా పుడతాయా, మరి వాటి డిఎన్ఏ ఎక్కడన్నా మిగిలితే అనే ప్రశ్న గురించి, చర్చ గురించి, డిఎన్ఏ గురించి సంవాదము మనము ఫస్ట్ పార్ట్ విన్నాము. తర్వాత సెకండ్ పార్ట్ దాని యొక్క కంటిన్యూషను ఇప్పుడు చూడండి. పదమూడు వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటిది ఇప్పుడు జడ పదార్థంగా, జడతత్వంగా అయిపోయింది. అంటే దానిలో జడతత్వం ఎక్కువైన కారణం వల్ల ఇక మిట్టి తత్వం మాత్రమే మిగిలింది, అగ్నితత్వం కూడా ఉండదు అని చెప్పుకొని వచ్చారు. ఆకాశతత్వం, వాయుతత్వము డేటా మొత్తం తొలగిపోతుంది అంటున్నారు. అనంతబాయి అంటూ ఉన్నారు, అడుగుతున్నారు, మీరు చెప్పారు కదా క్లౌడ్ కంప్యూటింగ్ విషయము మైనస్ టూ ఎయిటీ సిక్స్ అంటే ఏంటి అని. దీనికి జ్యోతి ప్రకాష్ బాయ్ అడుగుతూ ఉన్నారు, ఇది వేరే డిఫరెన్స్ ఉంది అంటే నేను దీనితోటే కనెక్ట్ అయ్యి నేను చెప్పాలనుకుంటున్నాను. డిఎన్ఏను దీని యొక్క టెంపరేచర్లో రెండు రెండు వందల ఎనభై ఆరు మైనస్ డిగ్రీలు టెంపరేచర్లో దీన్ని గనక ఉంచితే దాని లైఫ్ అనేది పెరుగుతుంది అని చెప్తూ ఉన్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఇలాగే అవుతుంది. లైఫ్ పెరగటము అంటే ఆకాశతత్వం అని అని కాదు, అది ఉంటుందని కాదు. ఆకాశతత్వం ఆటోమేటిక్ ఎనర్జీ ఫామ్లోనే ఉంటుంది, కానీ దాని యొక్క చైతన్యం అనేది బయటికి వెళ్ళిపోతుంది. చైతన్యము అంటే ఎనర్జీ, ఊర్జ. ఆకాశతత్వం యొక్క వైబ్రేషను ఖతమైపోతుంది. వైబ్రేషన్ ఖతం అవ్వటము అంటే డేటా లాస్ అవ్వటమే. డేటా లేకపోతే ఇంకా వైబ్రేషను ఫామ్లో అది మరి ఉంటుంది. దీన్ని మనము స్మృతి అని చెప్పుకోవచ్చు, సంస్కారము అని కూడా అనవచ్చు. These are only vibration in ఆకాశతత్వం అంటున్నారు. ఇప్పుడు చూడండి, విజ్ఞానము ఇప్పుడు దీనికి పైన రీసెర్చ్ చేస్తూ ఉంది.
ఐడియా అనేది వాళ్ళకి ఒక రకంగా వచ్చింది. అయినప్పటికీ కూడా అందుకే దేన్నైనా సరే ఆలోచిస్తున్నాము అంటే డిఎన్ఏ డేటా తీసుకొని మనము ఆ ప్రాణి గురించి రిఫ్లెక్ట్ ఎలా అవుతుందో అనేది చూస్తూ ఉంటారు. కానీ రిఫ్లెక్ట్ ఎలా అవుతుంది అంటే ఈరోజు ప్రొద్దున మనము కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం అంటూ ఉన్నారు. కేవలం అది రిఫ్లెక్ట్ అవ్వటానికి ల్యాబ్లో ఎంబ్రియోను తయారు చేస్తూ ఉన్నారు. ఎంబ్రియోను తయారు చేయటము అంటే అది ఒక రకంగా మదరు బేబీ అని. ఇప్పుడు తల్లి గర్భంలో పిండమును తయారు చేస్తారు కదా, తయారై ఉంటుంది కదా, ఆ పిండంలాగే ఎంబ్రియో అనేది తయారు చేస్తున్నారు ప్లాంట్. అప్పుడే దాని లోపల నుండే కదా మరి ఎనర్జీ వెళ్ళేది, జన్మ తీసుకునేది ఆ ఎంబ్రియోనే. అండము తర్వాత పిండం అవుతుంది, పిండము బిడ్డగా అయిపోయి జన్మ తీసుకుంటుంది. బిడ్డ రూపంలో అది మనకు కనపడుతూ ఉంటుంది. ఈ దీని గురించే ఈనాడు రీసెర్చ్ చేస్తూ ఉన్నారు. అయితే ఇంతవరకు వారికి ఏ బిడ్డ అనేది ఏ క్రియేట్ కొత్తగా ఏమీ చేయలేకపోయారు. అంటే అది ప్రకృతి ఇచ్చిన వరము, పరమాత్మ సృష్టి, అంతేగాని మానవుడు తల్లి గర్భంలో ఉండే పిండాన్ని సృష్టించగలరా? పిండము అండమవుతుందా? మరి అండము పిండమై బిడ్డలాగా ఎలా అవుతుంది? ఈ రోజులో వాళ్ళకి అందుకనే ఏ ఎటువంటి బిడ్డను తయారు చేయలేకపోయారు. ఎంబ్రియో ఒక లివింగ్ ఆర్గనిజం, అంటే లివింగ్ యానిమల్ ని తీసుకున్నట్టయితే ల్యాబ్లో దాని గురించి తెలియదు, తయారు కాలేదు, తయారు చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు. మదర్ బేబీలో తయారవుతుంది అనుకుంటూ మదర్ బేబీగా తయారవుతుందని ఎక్స్పెక్టేషన్ చేస్తూ ఉన్నారు సైంటిస్టులు. నేచర్ ప్రాపర్టీ ఉంటుంది అని, న్యాచురల్గా ఇది జరుగుతుంది అని ఆ ఉద్దేశం. కానీ ఇది ప్రకృతి న్యాచురల్ అన్నమాట, దీన్ని ఎవరు తయారు చేయలేరు అని వాళ్ళకు కూడా అర్థం కావటం లేదు అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అనంత్ భాయ్ అంటున్నారు, మరి డిఎన్ఏను తీస్తే దీన్ని ఉపయోగించి ఏ విధంగా నక్కని తయారు చేశారు కదా, మరి అది ఏంటి ఎంతవరకు అని అడుగుతున్నారు అనంత్ భాయ్. జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, వాళ్ళు ఏమి చేశారో ఆ కేసులో ఏదైతే జరిగిందో మరి ఆ నక్క పిల్లలు ఎలా వచ్చినాయో ఏం చెప్పాలి, వైట్ వుల్ఫ్ అనేది ఏమి ఉంటుందా, దాన్ని గ్రే అల్ఫ్ అని వుల్ఫ్ అని అంటూ ఉన్నారు. అయితే ఏం చేశారో, ఏదైతే సెల్ని తీసి డిఎన్ఏను బయట పెట్టి, డిఎన్ఏ అనగా మనం అనుకున్నాం కదా ఇన్ఫర్మేషన్స్ అని, దాని లోపల జీవము ఉంటుంది అని, అదే జీన్ ఒక డిఎన్ఏ జన్యు పదార్థము. అక్కడ నుండి వాళ్ళు స్టడీ చేయటం ప్రారంభించారు. వారి యొక్క సీక్వెన్సీ స్టడీ చేయటంలో ఎంతవరకు ప్రా పారంగతమై రిజల్టు చే ఓపెన్ చేశారో తెలీదు. ఆ కేసులో డేటాను స్టడీ చేశారు. అంటే డేటా యొక్క తోటే ఆ నక్కను ఫిజికల్ అపీరియన్స్గా, అంటే ఒక ఫిజికల్ ఫామ్లో జంతువుగా తయారు చేసి ఉండవచ్చు. డా డేటా అనేది వాళ్ళ లోపల లెక్క ప్రకారంగా తీసి ఉండవచ్చు. అది ఎంతవరకు తెలియదు. గ్రో వుల్ఫ్ అని అంటూ అయితే డిఎన్ఏ ఉన్నదో ఏ డిఎట్ చేస్తూ ఉన్నారు, ఎడిట్ చేస్తూ ఉన్నారు, దాన్ని ఎడిట్ చేస్తూ ఉన్నారు. కానీ సీక్వెన్సీలో తయారు చేయటము దాని దగ్గర ఏదన్నా టెక్నాలజీ ఉన్నదేమో వాళ్ళ దగ్గర తెలీదు. కొంచెం ఫ్రీక్వెన్సీ టెక్నాలజీ క్రిస్పర్ టెక్నాలజీ అయ్యి ఉండవచ్చు అని అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. నాకైతే ఏమీ తెలీదు. టెక్నాలజీలో ఈ ఏదైతే గ్రే వుల్ఫ్ అంటే నక్కను పుట్టించటం అనేది డిఎన్ఏ అంటున్నారు. వాళ్ళు చూడాలి ఎడిట్ ఏం చేశారు ఎగ్జాక్ట్లీ యాక్చువల్లీ అందరికీ ఎగ్జాక్ట్లీగా తెలీదు దానికి మ్యాచ్ ఏమైందో. అయితే మరి ఇక్కడ ఒక ఫిమేల్ యంగ్ కో ఇక్కడ ఒక అండమును తీసుకొచ్చారు. అంటే లివింగ్ బతికి ఉన్న జీవి యొక్క, అది నక్క కుక్కో ఏదైనా ఆడ జీవి యొక్క అండమును తీసుకొని వచ్చారు. ఫిమేల్ బాడీలో ఏదో లివింగ్ ఆర్గన్ లివింగ్ ఉంటుంది, జీవించి ఉన్న వుల్ఫ్, వుల్ఫ్ అయితే లేదు ఇప్పుడు, లివింగ్ డాగ్ అయినా కావచ్చు, దాన్ని ఉపయోగించారు.
లివింగ్ ఫీమేల్ డాగ్ యొక్క ఒక అండాన్ని తీసుకొని వచ్చి ఆ ఎగ్ లోపల ట్రాన్స్ప్లాంట్ చేశారు. దాన్ని ఎడిట్ జీన్గా తయారు చేస్తూ ఉన్నారు ల్యాబ్లో. దానికి ఒక ఎన్విరాన్మెంటల్ అంటే తల్లి గర్భంలో ఎలాంటి వాతావరణంలో బిడ్డ ఎదుగుతూ ఉంటుందో అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేశారు. ఆ ఎగ్ లోపల మా అంటే ఎగ్ తల్లి పొట్టలో ఎలా ఉంటుందో అలాగే అది పెరిగి ఉండవచ్చు. సో that egg embryo create చేసినట్టే, ఒక ఎంబ్రియోని క్రియేట్ చేసినట్టే వాళ్ళు అంటే అండంను, ఎగ్ని తీసుకొచ్చారు, అండమును దాన్ని ఎంబ్రియో చేశారు, పిండంగా మార్చారు. అంటే ఇది ఫస్ట్ ఒక స్పాలెంట్. ఇక్కడ స్టాకింగ్ అనేది జరుగుతుంది. క్రియేషను ఒక ప్రాణి గురించి చేయటము అంటే ముందు అండం కావాలి కదా, ఆ టైప్లో దీన్ని క్రియేట్ చేశారు. కానీ దానిలో ఎంతవరకు సక్సెస్ అవుతారనేది తెలియదు. ఎందుకంటే ఎప్పుడైతే తల్లి పొట్టలో అది డెవలప్ అవుతూ ఉంటుందో దాని యొక్క నేచరు, దాని యొక్క ప్రాపర్టీ, అది చైతన్యం యొక్క ప్రాపర్టీ దాని లోపల నుంచి ఆ అండానికి వస్తుంది. మరి ఆత్మ యొక్క ప్రాపర్టీ అంటే చైతన్యము, ఆత్మ చైతన్యము ఆ యొక్క ఎగ్గు లోపలికి, ఎంబ్రియో లోపలికి వెళ్ళటము అనేది అది ఎంతవరకు సాధ్యమో తెలీదు. ఎలక్ట్రిక్ ఇంప్లస్ ఇస్తూ ఉన్నారు. ఈ ఎనర్జీ అనండి కంబైన్ అవుతూ ఉన్నది. ఏదైతే మాలిక్యూల్స్ ఉన్నాయో అది కంబైన్ అవటంతో ఒక ప్రాసెస్ ఉన్నది. ఆ ప్రాసెస్ తీసుకొని వాళ్ళు ప్రయోగం చేశారేమో, నేను కూడా చూస్తున్నాను దాంట్లో ఏం రాశారు అని. ఇక్కడ ఏంటి అంటే ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ ఇంప్లక్స్ అనేది ఒకటి ఇస్తూ ఉన్నారు. సమ్ కెమికల్ ఫ్లక్సియేషన్ ఇచ్చి ఉండవచ్చు. అలాగే దాన్ని they can కంబైన్డ్గా అవుతూ ఉంది అంటున్నారు జ్యోతి ప్రకాష్ బాయి. ఇది ఎంబ్రియోని తయారు చేయటము, మళ్ళా ట్రాన్స్ప్లాంట్ కూడా చేయటమే, వాపస్ మళ్ళా ఆ యొక్క బయట తయారు చేసినటువంటి జింక యొక్క లేదు నక్క నక్క యొక్క డిఎన్ఏని ఆ యొక్క అండము ఏదైతే ఉందో దాంట్లో ప్రవేశపెట్టి మళ్ళా ఆ యొక్క అండము కొంచెం పిండంగా ఎదిగి తర్వాత ఫిమేల్ డాగ్ అనండి, లేకపోతే వుల్ఫ్ అనండి, దేనిలో దాని గర్భంలో మళ్ళా ఇంప్లాంట్ చేసి ఉండొచ్చు. అప్పుడే ఏదైతే న్యాచురల్ బర్త్ అయ్యి ఉండవచ్చు. ఇది సైంటిఫిక్ సైన్స్ వాళ్ళు ఇన్ ల్యాబొరేటరీలో చేస్తున్నటువంటి ప్రయోగము, అది పుట్టింది అని అనుకోండి. ఇలాగా వాటిని కూడా తయారు చేయొచ్చు. ఒక డిఎన్ఏ ద్వారా మళ్ళీ ఆ జీవిని పునరుత్పత్తి చేయొచ్చు అని వాళ్ళ యొక్క ప్లాను. ఇద్దరి యొక్క డిఫరెన్స్ అనేది ఉంటూనే ఉంటుంది. ఏదైతే దాంట్లో వేశారో ల్యాంప్ తయారైంది, మరి షిప్ తయారైంది అనుకోండి. ఇలాగా డైరెక్ట్గా ఇక్కడ ఇంప్లాంట్ చేయటము అనేది కుదరదు, ఎడిట్ చేయటం జరిగింది అని చెప్పాలి. ఎడిట్ అంటే లీవింగ్ ఆర్గన్స్ లోపల పెడితేనే అది మళ్ళా బిడ్డగా తయారయ్యి దాని లెక్క ప్రకారం బయటికి వస్తూ ఉంటుంది. కానీ మెథడ్ సేమే అయింది కదా. ఒక డిఎన్ఏ మాత్రమే నక్క యొక్క డిఎన్ఏని యొక్క అండంలో పెట్టారు, మళ్ళీ తల్లి గర్భంలో దాన్ని ప్రవేశపెట్టి ఉండవచ్చు, మరలా అది ఇంప్లాంట్ అయ్యి ఉండవచ్చు. ఇట్లా న్యాచురల్ బర్త్గా వాళ్ళు చేసి చూపించాలని ప్రయోగం చేస్తూ ఉన్నారు. దానిలో కొంచెం ప్రాపర్టీ అనేది కూడా మనకు కనపడుతూ ఉంది. అది వైట్గా ఉండేది, వైట్గా కనపడుతూ ఉంది. ఎందుకంటే స్థూల ప్రాపర్టీ కదా, అందుకని. ఇక్కడ ఫిజికల్గా ఆపరెన్స్ అనేది చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఆలోచించాలి, పదమూడు వేల సంవత్సరాల పూర్వం ఎవరైతే చూశారో అది ఎలా ఉన్నది, ఏ విధంగా ఉంటుంది, అలాగే కనపడాలి కదా. పదమూడు వేల సంవత్సరాల క్రితం వాళ్ళు ఇప్పుడు ఎవరున్నారు, బొమ్మల్లో, కథల్లో, చిత్రాల్లో చూడటమే కదా మనం, అది ఆలోచిస్తూ ఉంటారు. అయితే వహ స్ట్రెంగ్త్ ఇలా ఉన్నది, మెటల్ స్ట్రెంగ్త్గా ఉండి ఉండొచ్చు, లేకపోతే ఇంట్రాలిజెన్స్ ఏదైతే ఉండి ఉండవచ్చు. కొంతమంది గ్యారంటీ ఏమి దీనికి ఏం చెప్పడం లేదు. ఏ విధంగా వీళ్ళు ఆ డాలీషిప్ని తయారు చేశారో అదే విధంగా దీన్ని కూడా నార్మల్ లైఫ్గా పన్నెండు సంవత్సరాలు వరకు ఉంటుందని, ఇక్కడ సిక్స్ ఇయర్స్లో ఎక్స్పైర్ కూడా అయిపోయింది అది. కానీ ఇది సైన్స్ యొక్క ప్రయోగము, కాంప్లికేషన్గానే రిజల్ట్ వచ్చింది. ఏదైతే మనకు రీకార్నేషన్, రీబర్న్ అని అంటూ ఉన్నారు. అది కరెక్ట్గా కాదు. ఎందుకు అంటే మానవులు తయారు చేయటము అనేది ఎంతవరకు సాధ్యము? డిఎన్ఏ తోటి కొత్త జంతువుని పుట్టించటం వీళ్లకు కెమికల్గా సాధ్యము అనేది కాదు. కాబట్టి వాళ్ళ ప్రయోగం అనేది చేస్తూ ఉన్నారు అంటూ ఉన్నారు జ్యోతి ప్రకాష్ బాయి. అయితే అనంతభాయ్ అడుగుతున్నారు, మరలా డైనోసార్లను కూడా ఇలాగే పుట్టించవచ్చా అంటూ ఉన్నారు. అయితే జ్యో జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, అది ఎప్పటికీ జరగదు, ఎప్పటికీ కాదు అని అనుకోవటమే అంటున్నారు. ఎలా అంటున్నారు మీరు? డైనోసార్ల అండం లభించింది కదా ఆరు కోట్ల సంవత్సరాల తర్వాత ఇప్పుడు గుజరాత్లో ఓ స్థలంలో ఇంత పెద్ద అండం దొరికితే డైనోసార్ల అండమే అని చెప్పారు అంటున్నారు అనంతభాయ్. కానీ అదే నేను మాట్లాడుతూ ఉన్నాను, దాని లోపల సెమల్టీస్గా ఇది కరెక్ట్ అవునో కాదో తెలీదు మరి, కానీ ఎగ్జాక్ట్లీగా అది డైనోసార్ల అండమో కాదో కూడా చెప్పలేం కదా అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అనంతభాయ్ అంటున్నారు, ఎందుకు దీనిపైన మరి ఆలోచించటం లేదు? ఒక ఫిల్ము కూడా తయారు చేశారు, డైనోసార్ల అండం పైన ఎక్స్పెరిమెంట్ చేశారు, డైనోసార్ పుట్టింది, రకరకాలుగా చేశారు అంటున్నారు. అదే వాళ్ళ డేటా ఎగ్జాక్ట్ డేటా అనేది వాళ్ళకి తెలియదు కదా అంటున్నారు అన్నయ్య. అయితే అనంతభాయ్ అడుగుతున్నారు, హ్యూమన్ అయితే ఈ రోజుల్లో మరి పూర్తిగా ఉన్నారు కదా జీవించి, మరి టెస్ట్ ట్యూబ్ బేబీ అంటూ మరి చేస్తున్నారు కదా, నైట్రోజన్ ఫలానా వస్తుగా తయారు చేస్తూ ఉన్నారు, ఇది కరెక్టేనా అంటే జ్యోతి ప్రకాష్ బ్యాండ్ అది కూడా ఒక రకమైనటువంటి టైప్లో ఉండేటువంటిదే. ఫిజికల్గా ఫిజికల్ వరల్డ్కు సంబంధించినటువంటి బాడీ ఇక్కడ ఉంది కాబట్టి ఆ ప్లాంటేషన్ ఒకళ్ళ డిఎన్ఏ ఇంకొకళ్ళ డిఎన్ఏలో కలిపి వేరే వాళ్ళ డిఎన్ఏని తల్లి గర్భంలో ఉన్న అండానికి కనెక్ట్ చేసి ఎంబ్రియోని తయారు చేసి పుట్టించవచ్చు వేరే జాతిని, వేరే మనుషుల్ని రకరకాలుగా అంటూ ఉన్నారు. అనంత అన్నారు, మరలా జీవించడం జరుగుతుందా ఆ జాతి, కనుమరుగైపోయిన మానవ జాతి అయినా అంటూ ఉన్నారు. అయితే అంటున్నారు అలా ఏమీ కాదు, వాళ్ళైతే ఏదైతే తెలిసి తెలియకో చేస్తూ ఉన్నారు.
నైట్రోజన్ గ్యాస్లో మైనస్ డిగ్రీలో ప్రిజర్వ్ చేసి ఉంచటము అనేది కష్టమే, ఫ్యూచర్లో దాన్ని ఎలా ఉంటుందో తెలియదు అని అంటూ ఉన్నారు. మరి ఇది దేనికి కనెక్షన్ అయి ఉంటుంది, దేనితోటి అని అడుగుతున్నారు అనంతభాయ్. దానికి సిమిలారిటీగా ఏం చెప్పాలి అంటే అది ఒక థీరీ, ఏం థీరీనో ఎగ్జాక్ట్లీగా చదవాల్సి వస్తుంది. కానీ ఏదైతే ప్రాపర్టీ ఉందో అది జిన్ అంటే జన్యుపరమైన ప్రాపర్టీ, అది ప్రిజర్వ్ చేయటం ద్వారా దానిలో నెగిటివ్ టెంపరేచర్ని ఉంచటము. సో అది ఏమవుతుంది, దట్ రిజనే రిజనరేట్గా అవుతుంది. అంటే ఆ నెగిటివ్ టెంపరేచర్లో దాన్ని పెట్టడం వల్ల, ప్రిజర్వ్ చేయటం వల్ల ఆ జిన్ యొక్క ప్రాపర్టీ ప్రిజర్వ్ అవుతూ ఉంది. సో that regenerate చేయగలరేమో అని ప్రయోగం చేస్తూ ఉన్నారు అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఏమవుతుంది ఇలా చేస్తే? తప్పుడు వస్తువు ఏమన్నా పుట్టదు కదా, వాళ్ళు చేస్తున్నారు, పుట్టిందంటే ఇంకా ప్రపంచానికి డేంజరు. ఇప్పుడే రకరకాల జీవుల్ని క్రిముల్ని పుట్టిస్తూ ఉన్నారు చైనా వాళ్ళు. దీనివల్ల ఏమన్నా విపరీతంగా రిజల్ట్ని ఇచ్చేటువంటి జీవ జంతువులు ఏమన్నా పుడతాయా అంటున్నాడు అనంతభాయ్, అడుగుతున్నారు అనంతభయ్య. ఇది న్యాచురల్గా డిస్ట్రాయ్ కూడా అవుతూ ఉంటుంది. జ్యోతి ప్రకాష్ బాయి అంటూ ఉన్నారు, న్యాచురల్గా డిస్ట్రాయ్ కూడా చేస్తూ ఉన్నారు నేచర్ని కూడా. అంటే ప్రకృతిని విపరీతంగా వికృతం చేయటానికేగా ఇలాంటి పనులు చేస్తూ ఉంది. దీనిలో ఏదైతే ఫైనలీ రిజల్ట్ వస్తుందో ఎవరికి కూడా ఉపయోగపడేదేమీ లేదు. మీరు జీవించి ఉన్నారు అనుకుని ఇలా చేస్తూ ఉన్నారు. మనం ఏదైతే స్పిరిచువల్లో ఏదైతే జ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానంలో మనం చూస్తూ ఉన్నామో, ఏ యొక్క జడ వస్తువునైనా చైతన్యము పుట్టించలేదు. జడ వస్తువుతోటి ఏ చైతన్యాన్ని పుట్టించలేదు మనకు ఆధ్యాత్మికంగా తెలుసు. ఎందుకంటే మనకి ఎలక్ట్రిసిటీ ఇస్తూ ఉంటుంది, కెమికల్ ఫ్లక్సేషన్ కూడా జరుగుతూ ఉంటుంది, ఏదన్నా జరగవచ్చు. మనము చైతన్యాన్ని క్రియేట్ అనేది చెయ్యలేము అని అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఇంకా అనంతభాయ్ అంటున్నారు, భయ్యా ఇది మజాక్ లాగా ఉంది, నిజంగా కానీ అంగీకరించాల్సిందే. సైంటి వాళ్ళు సైంటిస్టులు అండర్ గ్రౌండ్ ల్యాబ్లో ఏమేమి డైనోసార్లు పుట్టిస్తున్నారో, మరి వేల సంఖ్యలో రోబోలను తయారు చేసినట్టు తయారు చేసి ఈ భూమి మీదకు వదిలితే, దేశం మీద వదిలితే ఏమవ్వాలి, ఎలా అవుతుందో రిజల్ట్ అంటూ ఉన్నారు. జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, బేసికల్లీ ఏమవుతుంది దానిలో ఇదే అవుతుంది, బాడీ క్రియేట్ చేయటం జరుగుతుంది, కానీ ఆత్మని ఎలా క్రియేట్ చేయగలుగుతారు? ఇది క్రియేట్ ఓ బాడీ చేస్తుంది, బాడీ చేస్తుంది, కానీ ఎంబ్రియో క్రియేట్ చేయ చేయగలదా ఏంటి? దాంట్లో ఉన్న చైతన్యం అనేది ఈశ్వరుడి యొక్క ప్రాపర్టీ, ప్రకృతి యొక్క ప్రాపర్టీ, ఎనర్జీ, దాన్ని ఎవరు పుట్టించలేరు అని అంటూ ఉన్నారు. ఇకపోతే కరెక్టే, ఇంకొక క్వశ్చన్ ఉంది, దానిలో పవరు, సోల్, సాయిల్ లేక జీవము ఎక్కడి నుండి వస్తుంది అని. దీని గురించి జ్యోతి ప్రకాష్ భాయ్ ఏం చెప్తారో ఇక మనం ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే వన్ బై వన్ అప్లోడ్ చేయబడేటువంటి వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ పరం మహా.